నమస్తే, welcome to Pakka local apnews. విద్యార్థుల భవిష్యత్తు నిలబెట్టాల్సినటువంటి PES institute of medical sciences and research సెంటర్లో చదువుతున్నటువంటి విద్యార్థులు వరుస ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయా? అక్కడ జరుగుతున్నటువంటి వరుస ఘటనలు దేనికి దారితీస్తున్నాయి? తల్లిదండ్రుల్లో ఇప్పుడు ఒక ప్రశ్న ఇదే మెదులుతుంది. అక్కడ పిల్లల భద్రతగా ఉన్నారా? కళాశాలలో సక్రమంగా చదువులు అందుతున్నాయా? లేదా ఒత్తిడి, భయం, నిర్లక్ష్యం మాత్రమే మిగిలిందా అంటూ ఇటు విద్యార్థులు అటు తల్లిదండ్రులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. స్థానిక ప్రజలలో తీవ్ర చర్చనీయాంశంగా మారిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది.
కుప్పం నియోజకవర్గం మారుమూల ప్రాంతం. అటు తమిళనాడు ఇటు కర్ణాటక బార్డర్లో ఉండే కుప్పం నియోజకవర్గంలో ఒక మెడికల్ కాలేజీ ఉంటే బాగుంటుందని అక్కడ స్థానికులు అనుకున్నారు. అనుకున్నట్టుగా PS institute of medical sciences and research centre ఏర్పాటు చేశారు. ఈ కళాశాల ద్వారా ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తూ అక్కడే చదువుకొని అనేక రంగాలలో విద్యార్థి విద్యార్థినులు తమ ప్రతిభను చాటి చెప్పారు. కానీ గత కొద్ది కాలంగా ఆ ఇన్స్టిట్యూట్లో ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయి. అసలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అక్కడ చదువుతున్న విద్యార్థులకు ఎందుకు వస్తుంది అంటూ తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. అయితే కళాశాలలో ఒకేసారి 3 దుర్ఘటనలు జరగడం సాధారణ విషయం కాదని స్థానికులు చర్చించుకుంటున్నారు. అసలు కళాశాలలో ఏమి జరుగుతుంది? కాలేజీ యాజమాన్యం ఎందుకు ముందస్తు చర్యలు తీసుకోలేకపోతుంది? ఎవరైనా బాధ్యత తీసుకుంటారా అనే ప్రశ్నలకు సమాధానం లేదు. సో ఈ ప్రశ్నలకు జవాబు దొరికే వరకు కళాశాల చుట్టూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. కాలేజీలో హాస్టల్లో ఉండి చదువుకుంటున్న కుప్పం నియోజకవర్గం బెవనపల్లికి చెందిన పల్లవి ఆత్మహత్య చేసుకోవడం తీవ్ర కలకలం రేపింది. పిఎస్ మెడికల్ కళాశాలలో చదువుకుంటూ రెండవ అంతస్తు నుండి దూకి బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్న పల్లవి మృతి చెందడం అక్కడ చదువుతున్న విద్యార్థులకు తీవ్రంగా కలిచివేసింది. పల్లవి హాస్టళ్లలో ఉండి చదువుకుంటున్న సమయంలోనే ఈ ఘోర సంఘటన జరిగింది. తీవ్ర గాయాలతో ఆసుపత్రికి తరలించిన సిపిఆర్ చేసినా ఆమె ప్రాణాలు నిలబెట్టలేకపోయారు అక్కడి వైద్యులు. ఈ ఘటనతో కాలేజీ పరిసరాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇది ఒక్కటే కాదు, ఇదే నెలలో పిఈఎస్ వైద్య కళాశాలలో మరో విద్యార్థి హర్షవర్ధన్ మృతి మరింత ఆందోళన రేపుతోంది. అనస్థీసియా పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న హర్షవర్ధన్ హాస్టల్ గదిలో అపస్మారక స్థితిలో పడి ఉండటాన్ని తోటి విద్యార్థులు గుర్తించారు. చికిత్స అందిస్తుండగానే కార్డియాక్ అరెస్టు రావడంతో యువ వైద్య విద్యార్థి మృతి చెందాడు. అయితే హైడోస్ ఇంజెక్షన్ తీసుకోవడం వల్లే ఈ ఘటన జరిగిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఇదే కాలేజీలో ఇంతకు ముందు అనురూప్ అనే విద్యార్థి ఉరివేసుకుని చనిపోయిన ఘటన విద్యార్థులలో తల్లిదండ్రులు మర్చిపోకముందే మళ్లీ రెండు వరుస ఘటనలు జరగటంతో అసలు పిఎస్ మెడికల్ కళాశాలలో ఏమి జరుగుతుందో అని ఆందోళన తల్లిదండ్రులలో వ్యక్తమవుతుంది. ఉరివేసుకుని మృతి చెందిన విద్యార్థి తల్లిదండ్రుల మనసులను వెంటాడుతూనే ఉంది. ఈ రకంగా వరుసగా విద్యార్థుల సూసైడ్తో కళాశాల నిర్వహణపై మరింత అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. విద్యార్థుల వర్గం చెబుతున్న మాటల్లో మరో నిజం కూడా లేకపోలేదు అని చర్చ జరుగుతుంది. కళాశాలలో ప్రొఫెసర్ల ఒత్తిడి, మానసిక వేధింపులు, ఇంటర్నల్స్, ప్రాక్టికళ్లలో అధిక ప్రెజర్, హాస్టల్లో భద్రతా లోపాలు, సీసీ కెమెరాలతో సహా పర్యవేక్షణ సరిగా లేకపోవడం ఇవన్నీ కలిసి విద్యార్థులపై అదనపు మానసిక భారాన్ని మోపుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇలా మూడు ఘటనలు స్వల్పకాల వ్యవధిలో జరగడం సాధారణం కాదు. మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి, విచారణ జరగాలి అనే డిమాండ్ కూడా తీవ్రస్థాయిలో వినిపిస్తుంది. అసలు పిఎస్ మెడికల్ కళాశాలలో ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు లోపం ఎక్కడ జరుగుతుంది? దీనిపై పోలీసులు ఏ విధంగా విచారణ జరుపుతున్నారు? ఆత్మహత్యల వెనుక ఉన్న కారణాలను పోలీసులు విచారణలో తేలాల్సి ఉంది. వీటన్నిటికీ కళాశాలల యాజమాన్యం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా వరుస ఆత్మహత్యలతో తల్లిదండ్రులు, విద్యార్థులు మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. జరుగుతున్న ఈ వరుస ఘటనలపై అధికారులు ఏ చర్యలు తీసుకుంటారు? అసలు విచారణ జరుగుతుందో లేదో చూడాల్సి ఉంది.
శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ కుంటకు జెడ్పీ హైస్కూల్కు చెందినటువంటి విద్యార్థి వైష్ణవి మాక్ అసెంబ్లీకి ఎంపికైంది. రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి ఒకరు చొప్పున ఎంపిక చేస్తున్నారు. దీనికి సంబంధించి గత నెల 30వ తేదీన కదిరిలో పోటీ పరీక్షలు నిర్వహించారు. ఈ పోటీల్లో విద్యార్థి వైష్ణవి మెప్పించింది. ఇక తన పేరు జాబితాలో రావడంపైన వైష్ణవి హర్షం వ్యక్తం చేసింది.
నా పేరు ఆర్ వైష్ణవి. నేను జెడ్పీహెచ్ఎస్ ఎన్పి కుంటలో 10వ తరగతి చదువుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో పాఠశాల స్థాయిలో మొదట వక్తృత్వ వ్రాత పోటీలు పెట్టారు. ఎస్సే రైటింగ్లో కాంపిటీషన్లో సెలెక్ట్ అయ్యి తర్వాత మండల్ లెవెల్లో పెట్టారు, దాంట్లో కానీ సెలెక్ట్ అయ్యాను. తర్వాత అక్టోబర్ 30వ తేదీన కదిరి గర్ల్స్ హై స్కూల్లో కాంపిటీషన్ పెట్టారు, దాంట్లో కానీ సెలెక్ట్ అయ్యి మాక్ ఎమ్మెల్యేగా సెలెక్ట్ అయ్యాను. తర్వాత స్కూల్లో ఘనంగా సన్మానం చేశారు. తర్వాత రాత్రి లిస్ట్లో నా నేమ్ రాలేదు, వేరే వాళ్ళ నేమ్ వస్తుంది. దీన్ని ఎలాగైనా మీరే సమర్థించాలని కోరుతూ నాకు న్యాయం జరగాలి. నా పేరు ఆర్ వైష్ణవి. నేను
నంద్యాల జిల్లా మద్దూరులో ఓ బస్సు ప్రమాదానికి గురైంది. పిఆర్ఎల్ ట్రావెల్స్ కు చెందినటువంటి బస్సు చెన్నై నుంచి కర్నూలు వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. చాగలమర్రి టోల్ ప్లాజా వద్ద ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొట్టింది. ఇక డ్రైవర్ సమయస్ఫూర్తి వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్ ప్రకాష్ రెడ్డి తీవ్రంగా గాయపడ్డారు.
తిరుచానూరులో శ్రీవారి పాదుకల ఊరేగింపు ఘనంగా జరిగింది. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం గరుడ సేవ నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శ్రీవారి స్వర్ణ పాదుకల ఊరేగింపు వైభవంగా జరిగింది. శ్రీవారి ఆలయం నుంచి స్వామివారి స్వర్ణ పాదుకలను మొదట తిరుచానూరులోని పసుపు మండపం వద్దకు తీసుకువచ్చారు. అక్కడ ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం ఊరేగింపుగా అమ్మవారి ఆలయంలోకి తీసుకువెళ్లారు. తిరుచానూరులో అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సర్వభూపాల వాహనంపైన దర్బార్ కృష్ణుడి అలంకరణలో దర్శనమిచ్చారు. సిరుల తల్లి ఆలయ మాడవీధుల్లో ఊరేగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. కర్నూలులోని ధర్నా చౌక్లో ఈ నెల 24, 25 తేదీల్లో జల సమర దీక్ష చేపడుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా గుండ్రేగుల ప్రాజెక్టు నిర్మించడం లేదని ప్రగతి సమితి అధ్యక్షులు శ్రీహర్ష అన్నారు. ఈ ప్రాజెక్టుతో రైతాంగానికి 1,00,000 ఎకరాలకు నీరు అందేటువంటి అవకాశం ఉందని తెలిపారు. దీంతో పాటుగా కర్నూలులో పరిశ్రమల ఏర్పాటుకు నీరు అందించవచ్చని అన్నారు.
వాస్తవంగా గుండ్రేవుల అనేది ఒక సీబెల్గల్లో ఒక విలేజ్, సీబెల్గల్ మండలంలో సుంకేసుల డ్యామ్ నుంచి పైకి 19 కిలోమీటర్లు అప్ స్ట్రీమ్ వైపు ఉంటే అక్కడ గుండ్రేవుల ప్రాజెక్ట్ అనేది వస్తుంది. మనకు టీబీ డ్యాము, హోస్పేట్ దగ్గర ఉన్న టీబీ డ్యాము, తుంగభద్ర డ్యామ్ వచ్చేసి 130 TMC capacity ఉన్న డ్యామ్ అది. అయితే రీసెంట్గా ఈ సిల్టేషన్ రావడం వల్ల ఒక 30 TMC వరకు అది ఈ చెత్త కావచ్చు, లేకపోతే వాటర్లో ఉన్న మట్టి వచ్చి పేరుకొని ఇప్పుడు 100, 105, 100 టీఎంసీలోనే వచ్చేసింది. తర్వాత దాని గేట్లు కూడా సరిగ్గా లేవు. అయితే గుండ్రేవులగా మనం కట్టుకుంటే 100 టీఎంసీలు వదిలేసిన తర్వాత చక్కగా సుంకేసుల డ్యామ్ 1.2 టీఎంసీ, కేవలం 100 టీఎంసీ కెపాసిటీ ఉన్న తుంగభద్ర నుంచి మనకు నెక్స్ట్ వచ్చేసి సుంకేసుల డ్యామ్ 1.2 టీఎంసీ. 1.2 టీఎంసీ కొంచెము ఎక్కువైనా కూడా నీళ్లు మనం అక్కడ 33 గేట్లు ఉంటాయి, కిందికి వదిలేస్తే చక్కగా శ్రీశైలం వాటర్ పోతుంది, శ్రీశైలం డ్యామ్కు పోతుంది. ఇక్కడ మన కర్నూలుకు 25 లక్షల మంది జనాభా, 13.5 లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. తర్వాత కర్నూలు సిటీలో దాదాపు 7 లక్షల జనాభా ఉన్నారు. మనకు 100 ఏళ్ళ చరిత్ర కూడా చూసుకుంటే మనకి కరువు అనేది విపరీతంగా ఆ భారతదేశంలోనే మొదటి 10 జిల్లాల్లో కర్నూలు ఒకటి ఉంది.
కర్నూలులో మెప్మా ఆర్పీలు నిరసనకు దిగారు. తమకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఆర్పీలకు హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని కోరుతున్నారు. మహిళా మార్పు కోసం గ్రూపులు చెల్లించినటువంటి 65 లక్షల డబ్బును తిరిగి చెల్లించాలని అంటున్నారు. చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతున్నట్టు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు సమస్యల పైన, అనేక సమస్యల పైన ఇక్కడ ఈ ఆందోళన చేస్తున్నారు. ఆర్పీలు అంటేనే తెలుసు, అనేక సమస్యలు ప్రభుత్వం ఇప్పుడే లక్ష్మీబాయి చెప్పినట్టు ఏ ప్రభుత్వం ఉన్నట్టు.
ఆర్పీలకు పని ఒత్తిడి ఎక్కువైంది ఈ మధ్యకాలంలో. ఏ యాప్ వచ్చినా ఆ యాప్ మేము డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే సభ్యులతో ప్రతి సభ్యురాలతో డౌన్లోడ్ చేయించాలి. పురమిత్ర యాప్ అని, ఇంకోటి ప్రజ్ఞ యాప్ అని, ఈ యాప్లన్నీ మేము ప్రజ్ఞ యాప్ అనేది 3 నుంచి 3.5 గంటలు పడుతుంది. ఒక్కొక్క సభ్యురాలని కూర్చోబెట్టుకొని ఆమెకు మొత్తం స్టోరీ అంతా వినిపించిన తర్వాత, క్వశ్చన్కి ఆన్సర్ చేసిన తర్వాత ఆమెకు సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. అలా ప్రతి సభ్యురాలతో చేయమంటున్నారు. మేము చేయడానికి మేము రెడీగా ఉన్నా సభ్యురాలు కూర్చోవడానికి వాళ్ళు రెడీగా లేరు. ఇంత ఇంత టైం పెట్టాలంటే మేము ప్రతిదానికి ఇవి చేయండి అవి చేయండి అంటే సభ్యులు మాకు ఇప్పుడు పొదుపే వద్దనేటట్లా రెడీ అయినారు వాళ్ళు. ఇప్పుడు మేము డబ్బులు కడుతున్నాం, మేము పొదుపు కట్టుకుంటున్నాం, మాకు లోన్లు వస్తే చాలు, ఇవన్నీ మాకెందుకు అని సభ్యులు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. అలాగే శ్రీనిధి అనేది మా కర్నూలు టౌన్ మాత్రమే లేదు, అన్ని పక్క మండలాల్లో వేరే జిల్లాల్లో అంతా శ్రీనిధి ఉంది. మా శ్రీనిధి అమౌంట్ కూడా గవర్నమెంట్ దగ్గర డిపాజిట్ చేసి పెట్టాము. ఆ అమౌంట్ మాకు తిరిగి ఇచ్చేయమని, దాని వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే అభయహస్తం కూడా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక్కొక్క రూపాయి చొప్పున మీరు సంవత్సరానికి 365 రూపాయలు జమ చేస్తే మీ ఖాతాకి మళ్ళీ 365 రూపాయలు గవర్నమెంట్ తరఫున జమ చేస్తారు. ఎన్ని సంవత్సరాలైనా దానికి డబల్ అవుతుంది మీరు జమ చేసిన డబ్బులకని చెప్పినారు.
తిరుపతిలో సిఐటియు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. బీజేపీ ప్రవేశపెట్టినటువంటి కోడ్స్ ఆర్డినెన్స్ కు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. కేంద్ర కార్మిక చట్టాలను, హక్కులను కాలరాస్తుందని కార్మిక సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. కోడ్స్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని కార్మిక సంఘం నేతలు డిమాండ్ చేశారు.
కార్మిక చట్టాలు హరించే 4 లేబర్ కోడ్లు కార్మికుల పట్ల బీజేపీ ప్రభుత్వం నుండి వైఖరి.
కార్మిక రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను. సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి. Down Modi government, down down Modi government. రద్దు చేయాలి లేబర్ కోడ్లను, వర్ధిల్లాలి కార్మిక జీవితాలతో చెలగాటమాడుతున్న లేబర్ కోడ్లను వెంటనే. కార్మికులు గొంతు కోసే ప్రయత్నం.
కేంద్రంలో ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ బీహార్లో ఎన్నికల తర్వాత కార్మిక వర్గానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసింది. 4 లేబర్ కోడ్లు అమల్లో భాగంగా ఈ వేళ నీటి నోటిఫై చేసింది. లేబర్ కోడ్లు రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వ తీరుని నిరసిస్తూ ఈ వేళ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బీజేపీ ప్రభుత్వ తీరుకు నిరసనగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఎన్నో కార్మికుల పోరాటాల ఫలితంగా 8 గంటల పని విధానాన్ని సాధించుకోవడం జరిగింది. ఈ వేళ 8 గంటల పని దినాన్ని 10 గంటల నుండి 13 గంటల వరకు పని చేయించుకోవచ్చు అని చెప్పేటువంటి ధోరణితో కార్మిక చట్టాలని సవరణ చేయడం అంటే కార్మిక వర్గానికి ద్రోహం చేసినట్టు అని చెప్పి మేము సిఐటి యూనియన్ భావిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏమి చెప్తే అదే పాటించే పద్ధతులు వ్యవహరిస్తుంది. రాష్ట్రంలో chandrababu నాయుడు శాసనసభలో రోజుకు 10 గంటల పని విధానాన్ని అమలు చేస్తామని చెప్పి శాసనసభలో అమలు చేశాడంటే chandrababu నాయుడు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటను విస్మరించి ఈ వేళ కార్మికులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు. 10 గంటల పని అమలు చేస్తామని చెప్పి చేస్తున్నారు. ఇది సరైనటువంటి కార్యం చెప్పి సిఐటి యూనియన్గా భావిస్తుంది. కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి. మీరందరూ కూడా ఎన్నికల ముందు కార్మిక వర్గానికి మీరు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు ఈ వేళ బీజేపీ చెప్పిన పద్ధతుల్లో కార్మిక చట్టాలను సవరణ చేస్తూ లేబర్ కోడ్లు అమలు చేయడం సరైనటువంటి కార్యం చెప్పి సిఐటి యూనియన్ తెలియజేస్తున్నాం. కార్మిక వర్గం కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని చెప్పి కార్మికులందరూ కలిసి రావాలని చెప్పి బీజేపీ తీరుని ఎండగట్టాలని చెప్పి సిఐటి యూనియన్ పిలిపిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి లేబర్ కోడ్స్ను అమలు చేయబోతున్నామని చెప్పినని ఉత్తర్వులు జారీ చేసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. గత 2 సంవత్సరాల నుంచి ఒక పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తా ఉన్నాం. కార్మికులంతా కూడా దీనివల్ల చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతుంది. లేబర్ కోడ్స్ ఫలితంగా దాదాపు ఉన్నటువంటి లేబర్ కోడ్స్ అన్నింటి కూడా 4 భాగాలుగా విభజించడం అనేది జరిగింది. దీనివల్ల చాలా కార్మిక చట్టాలన్నీ కూడా ఈరోజు రద్దు అయిపోయే ప్రమాదం ఏర్పడుతూ ఉంది. అందుకనే ఈ లేబర్ కోడ్స్ వల్ల కార్మిక వర్గానికి చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతుంది కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు కనీసమైనటువంటి వేతనం లేకపోవడం, దాదాపు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పని సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇచ్చినటువంటి గెజెట్లో ఎక్కడ కూడా అట్లాంటి మాట చెప్పినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. అదేవిధంగా పని గంటల పెంపు, వారానికి 48 గంటలు అదనంగా కంటే తక్కువ ఉండేటట్లు చూసుకోవాలని చెప్పని అంటుంది. ఒకరోజు 13 గంటలు పని చేయాలని చెప్పని నిర్దేశిస్తూ ఉంది. ఇది ఎలా సాధ్యమవుతుందని చెప్పిన ఈరోజు మేము ప్రధానంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. ఆ గెజిట్ను పూర్తి స్థాయిలో రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా కార్మిక లోకం యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఈ లేబర్ కోడ్స్ను రద్దు చేసే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని చెప్పని
పిలుపులో భాగంగా తిరుపతిలో సిఐటియు, ఏఐటియుసి ఈరోజు యొక్క నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలని రద్దుపరిచి 4 లేబర్ కోడ్లుగా తీసుకువచ్చింది. 2020వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ఆమోదం తీసుకున్న కార్మిక సంఘాలు ఐక్యంగా పోరాటాలు చేయడం ద్వారా, సమ్మెలు నిర్వహించడం ద్వారా ఈ 5 సంవత్సరాలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క చట్టాల్ని అమలు చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి అని చెప్పి వెనకడుగు వేసింది. నిన్న బీహార్లో జరిగినటువంటి ఎన్నికలు నరేంద్ర మోడీకి అహంకారం, అధికారం తలకెక్కి ఈ రోజు నుంచి ఈ యొక్క 44 కార్మిక చట్టాలు రద్దుపరిచి 4 లేబర్ కోడ్లు ఈ రోజు నుంచి అమలవుతాయని ఆర్డినెన్స్ని ఇష్యూ చేయడం జరిగింది. ఈ ఆర్డినెన్స్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ప్రతుల్ని దగ్ధం చేసేటువంటి కార్యక్రమానికి.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మికుల గొంతునిక విధానంగా 29 కార్మిక చట్టాలను 4 కోళ్లుగా మార్చి ప్రశ్నించే హక్కును కోల్పోయే విధంగా ఈరోజు జీవో తేవడం అనేది చాలా బాధాకరం. అనేక సంవత్సరాలుగా పోరాటాలు చేసి వాళ్ళ హక్కుల కోసం చట్టాల్ని చేపడితే ఆ చట్టాలను కూడా ఉన్నత వర్గానికి, పెట్టుబడి వర్గానికి ఊడిగ చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ 4 కోళ్లుగా మార్చి ప్రశ్నించే హక్కుని కోల్పోయే విధంగా కార్మికులకు అన్యాయం చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వస్తున్నది. కావున దేశవ్యాప్తంగా కూడా కార్మిక లోకం కథం దొక్కుతూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఉచిత పద్ధతిలో రేపు రాబోయేటువంటి 2029లో ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నాయో కార్మికులు కొంత మేలుకొని మీరు చేసే దుర్మార్గమైన చర్యకు కార్మికుల బుద్ధి చెప్తారు. వెంటనే బేషరతుగా మీరు చేసుకున్నటువంటి నిర్ణయాల్ని వెనక్కి తీసుకొని కార్మికులు హక్కులు మాట్లాడే విధానాన్ని కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు.
వైసీపీ నేత పేర్ని నాని మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
రైతులకు పంచసూత్రాలంట. ఏంటయా పంచసూత్రాలు అని మనం ఎతికితే ఏంటో కొత్తగా కనిపెట్టాడేమైనా, కరోనాకు మందు కనిపెట్టినట్టుగా, సెల్ ఫోన్ కనిపెట్టినట్టుగా, హైదరాబాద్ నగరాన్ని ఈయనే నిర్మించినట్టుగా పంచసూత్రాలు కూడా ఏమన్నా కనిపెట్టాడంటే చూస్తే నీటి భద్రత అంట. పంచసూత్రాల్లో మొదటిది నీటి భద్రత.
డిమాండ్ ఆధారిత పంట సాగు, అగ్రిటెక్. నాలుగోది ఫుడ్ ప్రాసెసింగ్. 5 ప్రపంచ వేదికగా మార్కెటింగ్. అంటే రైతులు ప్రపంచంలో ఆన్లైన్లోకి వెళ్ళి ఎక్కడ రేటు ఎక్కువగా ఉంటే అక్కడ అమ్మాలంట. ఇది పంచసూత్రాలంట chandrababu నాయుడు. ఏదో అన్న సామెతగా ఉంది, ఉన్న నాలిక మందేస్తే, కొండ నాలిక మందేస్తే ఉన్న నాలిక కూడా పోయిందంట chandrababu నాయుడు గారి పరిపాలనలో. నీటి భద్రత అంట. ఎక్కడ నీటి భద్రత? ఓ పక్కేమో నీళ్ళేమో కర్ణాటక వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అడ్డగోలుగా దోసుకెళ్లే కార్యక్రమాలు వాళ్ళు చేస్తుంటే, మీరేమో పట్టనట్టేమో మీరు ముగ్గురు మీ దోపిడీలో మీరుండి వైజాగ్లో పొలాలు అమ్ముకోవటం, వైజాగ్లో స్థలాలు అమ్ముకోవటం, ఈ రాష్ట్రాన్ని దోచుకోవటం. ఇప్పటికీ 2.5 లక్షల కోట్ల అప్పులు తెచ్చేసి ఏం చేశారా అంటే దోచుకునే పరిస్థితి. ఈ అడవుల్లో మీరుంటే, ఈ దోచుకునే అడవుల్లో మీరుంటే నీటి భద్రతని మాకు చెప్తారు, నీళ్ళేమో దొంగతనం జరుగుతుంది పరాయి రాష్ట్రాలతో, ఇది పట్టించుకోరు. అల్మట్టి డ్యామ్ ఎత్తి పెంచేసుకుంటున్నారు, పట్టించుకోవు. కేంద్రం నా చెప్పు చేతలు ఉందని చెప్తావు, కింగ్ మేకర్నని చెప్తావు. కింగ్ మేకర్ బొంగు మేకర్ ఎవడికి కావాలి ఇవన్నీ? నీ కింగ్ మేకర్ ఎవడికి కావాలి, బొంగు మేకర్ ఎవడికి కావాలి? అయ్యా నువ్వు మరి నీ దేశంలో నీ చెప్పు చేతల్లో దేశం ఉంటే, ప్రధానమంత్రి నీ చెప్పు చేతల్లో ఉంటే, కేంద్ర ప్రభుత్వం నీ చెప్పు చేతల్లో ఉంటే, కేంద్ర జలవనరుల సంఘం నీ చెప్పు చేతల్లో ఉంటే, మరి ఏంటి ఆల్మట్టి ఎలా ఎత్తి పెంచేసుకుంటున్నారు? ఈ రకంగా తెలంగాణలో ఇష్టారాజ్యంగా ఏం జరుగుతుంది? నిద్రపోతున్నారా? దోచుకుని దాచుకుంటాకి మాట మాటకి దుబాయ్లు ఫారెన్లు వెళ్తుంది తప్పితే ఏం జరుగుతుంది? అందరినీ గాలి వదిలి ఇయే మాటలు 1996-97 సంవత్సరం నుంచి ఇయే మాటలు కదా. ఏమని? నీళ్లు కొలుస్తాం, మీరు గతంలో మర్చిపోయారేమో. 2004, 2099, 2004 మధ్యలో ఫ్లూమ్ అని చెప్పని, వాటర్ ఫ్లూమ్స్ అని, వాటర్ గేజ్లని, నీళ్లు కొలత కొలుస్తాను, ఏ రైతు ఎంత వాడుతున్నాడో కొలత కొలుస్తా అని చెప్పి ఆ రోజు మాట్లాడావు. ఎప్పటికైనా కొలిచావా? ఎక్కడన్నా ఉందా? ఏంటి భద్రత? ఏ కాలువల మీద, ఇరిగేషన్ కెనాల్స్ మీద ఎక్కడన్నా ఇరిగేషన్ లస్కర్లు ఎక్కడన్నా ఉన్నారా? ఏఈలు ఉన్నారా? డిఈలు ఉన్నారా? ఎవడున్నాడు? అంతా ఇన్ఛార్జీల వ్యవస్థే కదా. డ్యామ్ కంట్రోల్ ఎవడు చేస్తున్నాడు? పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎవరన్నా ఉన్నారా? డ్యామ్ కంట్రోల్ చేయడానికి, డ్యామ్ రెగ్యులేషన్కి లేదా ప్రాజెక్ట్ రెగ్యులేషన్కి, ఇరిగేషన్ రెగ్యులేషన్ సిస్టంలో ఎవడున్నాడని చెప్తాను. గ్రామ స్థాయిలో అంటే ఒక కెనాల్ కిందకెళ్తే లస్కర్ లేడు, లస్కర్లు ఉన్నారా? లస్కర్ లేడు. లాక్ గుమ్మస్తాలు లేరు, లాకుల దగ్గర లాక్ సూపర్వైజర్ లేరు, ఏఈలు లేరు, 2-3 కాలువలు కలిపి డిఈలు ఈఈలు. నువ్వు నీటి భద్రత గురించి చెప్తావు. ఏంటి భద్రత? మైకుల్లో చెప్తే భద్రత. జనం పిచ్చోళ్ళ, రైతులు పిచ్చోళ్ళ? డిమాండ్ ఆధారిత పంటల సాగు ఈయన చెప్తాడు. నేను నారా chandrababu నాయుడు గారిని అడుగుతున్నా, నారా chandrababu నాయుడు గారు, నువ్వు గద్దెనెక్కిన దగ్గర నుంచి అది ఏ పంటకి డిమాండ్ ఉంది, ఏ పంటకి రేటు ఉంది, ఒక్క పంటకన్నా రేటు ఉందా అని అడుగుతున్నాను. ఏ పంటకి రేటు ఉంది? ఎవడికి? అలో లక్షణ అంటే ఏడవటమే కదా. ధాన్యం తుఫాన్ల మీద తుఫాన్లు. అయ్యగారి కాలు ఏదో అండా సామెత అంటారు, కాలు పెట్టిన వేళ విశేషం, గుడ్డొచ్చిన ఏళ బిడ్డొచ్చిన ఏళ అంటారు. ఈయన వచ్చాక అయితే అతివృష్టి లేదా అనావృష్టి, ఈ రెండే జరుగుతున్నాయి కదా ఇక్కడ. అయితే ఇతను వచ్చిన తర్వాత నారా chandrababu నాయుడు గారు కాలు పెట్టి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 20 మాసాల్లో సుమారుగా 15-16 తుఫాన్ల లేదే డిప్రెషన్ల వాతావరణం ఈ రకంగా రైతులకు వ్యతిరేకంగా 15-16 సార్లు వాతావరణ విపరీతాలు ఏర్పడినాయి. సర్వనాశనమే కదా. కొబ్బరి అల్లాడి అలో లక్షణాన్ని అల్లాడుతున్నారా? నువ్వు చెప్పావు కదా డిమాండ్ ఆధారిత పంటలని, దీనికి డిమాండ్ ఉందా? కొబ్బరి పంట ఏడుస్తున్నారు కదా, ధాన్యం ఊడ్చిన వాళ్ళు ఏడుస్తున్నారు కదా. అరటి పశువులు మేస్తున్నాయి, ఏంటిది? అరటి అయిపోయింది. పత్తి తొక్కేస్తున్నారు, తగలబెడుతున్నారు. రైతు ఎంత ఏడుస్తాడు? కడుపున పుట్టినటువంటి బిడ్డను పెంచినట్టుగా పంటను పెంచి దాన్ని కోసి అమ్మకుండా ఈ రకంగా అగ్నికి ఆహుతి చేస్తున్నాడంటే ఎంత శోకం ఉంటుంది ఆ రైతుకి. నీ ఇష్టం ఏ పంట, పొగాకు ఏడుపే కదా రైతులకి, కంది ఏడుపు, మొక్కజొన్న రైతు ఏడుపు, మామిడి ఏడుపు. ఏ రైతు సుఖంగా ఉన్నాడు? ఏ రైతు ఏ పంటకి గిట్టుబాటు ధర వచ్చింది 20 మాసాల్లో అని అడుగుతున్నాను. వేరుశనగ వాళ్ళు ఎంత ఉంది? 5,000, 5,300 క్వింటా. జగన్ ఉండగా 10,000 ఎట్లా అమ్మింది?
జగన్మోహన్ రెడ్డి ఉండగా 10,000 10,000 పై చిలుకు క్వింటా వేరుశనగ ఉండటం ఏంటి? ఇవాళ 5,000 చిల్లర ఉండటం ఏంటి? ఏంటి పాపం? పొగాకేంటి పరిస్థితి? పత్తి ఏంటి పరిస్థితి? ధాన్యానికి లేదు, కొబ్బరికి లేదు, కోకోకి లేదు, పత్తికి లేదు, పొగాకు లేదు, అరటికి లేదు, మామిడికి లేదు, ఎండు మిర్చికి లేదు. మళ్ళీ ఏం పంటలు వేస్తారు ఇక్కడ? ఏమైనా అంతరిక్షం నుంచి ఏమైనా కనిపెట్టి తెచ్చావా? డిమాండ్ ఆధారం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను చెప్పిన పంటల కన్నా ఇంకేం పంటలు వేయాలి?
సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో విద్యాశాఖ మంత్రి లోకేష్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
The hand: service, action, and responsibility. This triad of head, heart, and hand is the essence of holistic education. In a world that often values achievement over integrity, this university stands as a reminder that values are the foundation of true excellence. Today, the world is searching for education models that produce resilient leaders, ethical innovators, compassionate professionals, and citizens with an inner compass. Decades before the world saw this, Baba created it right here. He built a university that stands on three pillars: excellence, discipline, and service. This is not a college, it is a leadership crucible. Today, India stands on the threshold of a remarkable transformation. As India marches towards Vikasit Bharat 2047, we need institutions that can shape not only brilliant minds, but strong, stable, service-minded human beings. Sri Sathya Sai Institute of Higher Learning is exactly such an institution. Its commitment to value-based learning, multidisciplinary education, holistic development, research with societal impact, and disciplined campus life align seamlessly with the vision of the National Education Policy 2020. It is not only an educational institution, it is an ethical benchmark for the entire nation. To the respected faculty here, the torch bearers of Baba's vision, your dedication perceives the divinity of this institution. You are not just teachers, you are our guides, examples, and quiet sculptures of characters. To the parents, our first teachers, your trust in this university reflects your faith in Baba's values. Today's celebration belongs to you as much as it does to your children. You have not only raised scholars, you have raised good human beings. For that, the country is grateful to you.
My dear young graduates, today you step into the world carrying something far greater than a degree. You carry the love and divine blessing of Bhagwan Baba, the truthfulness and thoughtfulness of Rayalaseema's character, the confidence of your teachers, and the hope of rising India. Wherever you go, love all, serve all, help ever, hurt never. Let this be our compass for our lives. Wherever lives take you, you will always remain ambassadors of Sai Baba and Prashanti Nilayam. The world needs strong ethical